ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలుసుకోయేటటువంటి టాపిక్, సబ్జెక్టు మ్యాటర్ విషయము ఆచార మహత్వము. అంటే ఆచారము, ఒక ఆచారం మనం పాటించడం వల్ల దాని యొక్క మహత్తు ఏంటి? మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశంలో ఆచారం చేయడం, మనం పాటించడం వల్ల ఏమి లాభం కలుగుతుంది అనే విషయంగా తెలియజేశాడు. ఆచార పరమో ధర్మ శృత్యుక్త స్మార్త ఏవచ, మనుస్మృతిలో ఈ శ్లోకమున్నది. అనగా సత్యభాషణాది కర్మములను ఆచరించుటయే వేదమునందును స్మృతి యందును చెప్పబడినటువంటి ఆచారము. చాలామంది ఇది మా ఆచారం అని లోకంలో మనం చాలామంది చూస్తూ ఉంటాం. ఎవరికి బుద్ధి పుట్టినట్టు వాళ్ళ ఆచారాలు పెట్టుకున్నారు. అయితే అవన్నీ ఆచారాలైనా కాదు. ఇక్కడ మనుస్మృతిలో మను మహర్షి ఏం చెప్తున్నాడు? సత్య భాషణాది కర్మములను ఆచరించుటయే ఆచారం. వేదంలో కానీ ఋషుల గ్రంథాల్లో కానీ ఇదే చెప్పబడింది, అదే ఆచారం. సత్యభాషణాది కర్మములను ఆచరించుటయే ఆచారము. ఇంకా చూడండి యజుర్వేదంలో ఏం చెప్పబడింది? మానో వదీహి పితరం మోత మాతరం. అలాగే అథర్వ వేదంలో ఆచార్య ఉపనయమానో బ్రహ్మచారిణ ఇచ్చతే. తైత్తిరీయ ఆరణ్యకంలో చూడండి, మాతృదేవో భవ పితృదేవో భవ ఆచార్య దేవో భవ అతిథి దేవో భవ. ఇవి ప్రమాణములుగా ఇక్కడ చెప్పబడింది. యజుర్వేదము, అథర్వణ వేదము, తైత్తిరీయ ఆరణ్యకంలో ఆచారం గురించి చెప్పబడినటువంటి విషయాలను దయానంద మహర్షి ప్రమాణం తీసుకున్నాడు. చూడండి, దీని యొక్క అర్థం ఏమిటంటే తల్లి, తండ్రి, ఆచార్యుడు, అతిథి అనువారికి సేవ చేయుట దేవపూజ అనబడును. ఏ ఏ కర్మముచే జగత్తునకు ఉపకారము కలుగునో ఆ కర్మములను చేయుచు హానికారక కర్మములను వదిలివేయుటయే మనుష్యుని యొక్క ముఖ్య కర్తవ్యము. చూడండి, ఆచారం అంటే ఏంటో చూడండి.
నాలుగు యాటలు పెద్దమ్మకు పెట్టడం ఆచారం కాదు. నాలుగు యాటలు నందవరానికి పెట్టడం ఆచారం కాదు. ఇలా ఇంటికి ఒక ఆచారం ఈ రోజుల్లో తయారైపోయింది. ఏమన్నంటే ఇది మా ఆచారం, మా పెద్దల నుంచి వస్తుంది. ఏమిటి మీ పెద్దలు? ఇక్కడ ఇవన్నీ అజ్ఞానపూర్వకమైనటువంటి ఆచారములు. ఇవి ప్రతి చోట ఉన్నాయి. మొత్తం ఈ ప్రపంచంలో ఈ ఆచారం పేరు మీద ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, ఒకరు సుగ్గులమ్మకు పెట్టుకోవడము, ఒకరు ఇది మా ఆచారం అంటారు, ఒకరు ఇక్కడ ఏది ఇందాక మీరు అంటారు పుటాలమ్మ, ఇది ఆచారం అంటారు. ఆడికి ఓలం పోతే పుటాలమ్మ పోవాలి, అది ఆచారం. ఇట్లా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, ఎవరి బుద్ధి దోచినట్టు వాళ్ళు ఆచారం పేరు మీద పెట్టుకొని చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా ఆచార ఇవి ఆచారములు కాదు. కాబట్టి ఆచారం అంటే ఇక్కడ ఏం చెప్పబడతా ఉంది? జగత్తునకు ఉపకారము కలుగు కర్మ ఆచారము. అలాగే జగత్తుకు హానికారకమైనటువంటి కర్మలన్నీ కూడా వదిలివేయాలి, అదే ఆచారం. అటువంటి కర్మలు ఏవైనా సరే, ఈ లోకానికి ఉపకారం జరిగే కర్మలు ఏవైనా అవి ఆచారము. అంటే ఒక గుడ్డి గుర్తు అన్నమాట. గుడ్డి గుర్తుగా ఇదే అదే అని చెప్పకుండా ఈ లోకానికి ఉపకారము కలిగించే కర్మ నువ్వు ఏం చేసినా కానీ అది ఒక ఆచారము. అలాగే లోకానికి హాని చేసే కర్మలు నువ్వు ఏది చేసినా అది అనాచారము. ఇది మహర్షి దయానంద సరస్వతి చెప్పినటువంటి, ఇది వేదాధారంగా చెప్పబడినటువంటి విషయం. ఈ మనుష్యుని యొక్క ముఖ్య కర్తవ్యం కూడా ఇదే అంట. తర్వాత నాస్తికులు, లంపటులు, విశ్వాసఘాతకులు, మిథ్యావాదులు, స్వార్థపరులు, వంచకులు, చలముతో వర్తించువారు అయినటువంటి దుష్ట మనుష్యుల యొక్క సాంగత్యము ఎన్నడూ చేయరాదు. అద్భుతమైనటువంటి పాయింట్ చూడండి. ఇది అందరి జీవితంలో అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి పాయింట్. ఏం చెప్తున్నాడు? నాస్తికులతో సవాసం చేయకూడదు. సాంగత్యం. నాస్తికులు అంటే ఎవరు? దేవుడు లేడు, ఈ సృష్టి దేవుడు చేయలేదు, వేదం లేదు అని చెప్పేవాడు నాస్తికుడు. అటువంటి వాని సాంగత్యమే చేయకూడదు. అలాగే లంపటుడు, ఎప్పుడు విషయవాసనలు, ఆయమ్మ ఎట్లంది, ఈమ్మ ఎట్లంది, ఆయప్ప ఎట్లన్నాడు, ఈ లోకరామాయణం అంతా ఉంటుంది. అటువంటి వాళ్ళ సాంగత్యం చేయకూడదు.
లోక విషయాలు మాట్లాడుతుంటాడు లంపటుడు. వానికి ఇదే ధ్యాస, ఈ ఈ ఆధ్యాత్మికం వానికి ఎక్కదు. ఎప్పుడు ఒకరి రామాయణం కావాలన్నమాట. అదే లోక విషయాలు, లంపటుడు అంటారన్నమాట అటువంటి వ్యక్తిని. అటువంటి వాని సాంగత్యం చేయకూడదు, అంటే వాళ్ళతో మాట్లాడవద్దు, వాళ్ళ దగ్గర పోవద్దు. ఇక విశ్వాసఘాతకులు, నమ్మక ద్రోహం చేసేవారు. ఏంటి ఇందాక మీరు చెప్పారు కదా, ముందు రమ్మని చెప్పి ఇప్పుడు లేదని, విశ్వాసఘాతకులు. అటువంటి వాళ్ళ సాంగత్యం కూడా చేయకూడదు. మిథ్యావాదులు, అబద్ధాలు చెప్పేవాళ్ళు, లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్లు చెప్పేవాళ్ళు, అబద్ధ అబద్ధాలు చెప్పేవాళ్ళు. కాబట్టి ఈ విధంగా మిథ్యావాదులు అంటే అసత్యమును చెప్పేవారు అన్నమాట, అబద్ధాలు చెప్పేవారు. ఇటువంటి వాళ్ళ సాంగత్యం కూడా చేయకూడదు. తర్వాత స్వార్థపరులు, కేవలము నేనే బాగుండాలా, వాడు ఎక్కడ వాడు దానం చేయడం కానీ అట్లాంటి ఏం చేయడు వాడు, స్వార్థపరుడు అన్నమాట. అంటే కొంచెం కూడా అవతల వానికి సహాయం చేయడు, నాకేమొస్తుంది నేను చేస్తే, ఇటువంటి వాని సాంగత్యం చేయకూడదు. వంచకులు, నమ్మించి మోసం చేసేటటువంటి వాడు. తర్వాత చలముతో వర్తించువారు అయినటువంటి దుష్ట మనుష్యుల యొక్క సాంగత్యం. చూడండి, ఇటువంటి వాళ్ళందరూ దుష్ట మనుష్యులు. వేదం ఏం చెప్తుంది? ఇటువంటి వాడు దుష్టుడు. మనం చెప్తాం మన్యురసి మన్యుమ్మై దేహి, దుష్టుల యందును దుష్ట కార్యముల యందును క్రోధకారివి అంటాం. అంటే ఇటువంటి దుష్టుల దుష్టులకు మనము దూరంగా ఉండాలి, వారి సాంగత్యము చేయకూడదు. చలమంటే పక్షపాతం అన్నమాట. వాళ్ళ వాళ్ళేమో బాగా చూసుకుంటాడు, ఇంకొకరినేమో సరిగా చూసుకోడు. ఇటువంటి వాళ్ళందరికీ వాళ్ళందరూ దుష్టులే. అటువంటి వారి సాంగత్యము చేయకూడదు. ఇది ఆచారము, గుర్తుపెట్టుకోండి. అలాగే ఆప్తులు, సత్యవాదులు. ఆప్తులంటే మనం మేలు కోరేవారు, ఋషులు, గురువులు, విద్వాంసులు, వీళ్ళందరూ ఆప్తులు అన్నమాట. అటువంటి వారు ఆప్తులు. సత్యవాదులు, సత్యం చెప్పేవారు. అలాగే ధర్మాత్ములు, ధర్మమును ఆచరించువారు. పరోపకార ప్రియులు అయినటువంటి జనులతో ఎల్లప్పుడూ సాంగత్యము చేయుటయే శ్రేష్టమైనటువంటి ఆచారము. ఇది ఆచారం అంటే.
రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. ఆచారం అంటే ఇక్కడ జగత్తుకు ఉపకారం చేసే కర్మ ఏం చేసినా కానీ అది ఆచారము. జగత్తుకు హానికరం చేసేటటువంటి కర్మ ఏం చేసినా అది అనాచారము. ఇది గుడ్డి గుర్తు ఒకటి. తర్వాత రెండవది ఏంటంటే ఆప్త పురుషులు, ధర్మాత్ములు, విద్వాంసుల యొక్క సాంగత్యం చేయడం ఆచారం. అది పరోపకార ప్రియులు, అటువంటి వారి సాంగత్యం చేయాలి, వాళ్ళ దగ్గరికి పోవాలి, అది ఆచారం. దుష్టుల సాంగత్యం చేయకూడదు అని చెప్పి అది అనాచారంగా ఇక్కడ వేదంలో చెప్పబడింది. కాబట్టి ఇది ఆచారం యొక్క మహత్యము, అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఓం తత్సత్.